హలో, మన Meenakshi test tube baby centre start అయ్యి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది జూన్ ట్వంటీ ఫోర్కి. సో ఈ ట్వంటీ ఫోర్ జూన్ నుండి ఈ జూన్లో ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను నేను. ప్లస్ మీకు ఐవీఎఫ్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు స్కానింగు, మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ రెండు ఫ్రీగా చేస్తారు మన సెంటర్లో. ఇది యూటిలైజ్ చేసుకొని హ్యాపీ బేబీతో తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hello, I'm Doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat anything and everything about women's health. ఈరోజు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి, న్యాచురల్ ఫర్టిలిటీ పీరియడ్ ఎప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ నెలసర్లు వచ్చే వాళ్ళకి మూడు కేటగిరీలుగా డివైడ్ చేసుకుంటాం. ఫస్ట్ ఏంటంటే కరెక్ట్గా పీరియడ్ వస్తుంది, నెల టైం అంటే టైంకి ట్వంటీ ఎయిట్ టు థర్టీ డేస్కే పీరియడ్, నెల అంటే నెలకి కరెక్ట్గా వచ్చే వాళ్ళని ఫస్ట్ కేటగిరీ అనుకుంటాం. సెకండ్ ఇంకో కేటగిరీ ఆఫ్ పీపుల్ ఎలా అంటే కొంతమందికి లాంగ్గా ఉంటుంది, అంటే ట్వంటీ ఎయిట్ థర్టీ డేస్ కాకుండా ఫిక్స్డ్గా ఎవ్రీ మంత్ ఫార్టీ డేస్కో thirty five days to forty five days మధ్యలో ఇంకింతే, ఇప్పుడు ఈ ఈ వారం లేట్ కరెక్ట్గా ఈ ఈ thirty five to forty five days లో వస్తుంది నాకు అనేది, అంటే వాళ్ళకి కొంచెం లాంగ్ టైం ఉంటుంది, ఫిక్స్డ్ గా ఉంటుంది అనమాట. అదే అదే ఆ వారం పది రోజులే లేట్ అవ్వటం అలాగా. ఇంకో మూడో కేటగిరీ ఆఫ్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే చాలా ఇర్రెగ్యులర్ గా ఉంటాయి పీరియడ్స్, బాగా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉండి అసలు వాళ్ళకి అండం కూడా సరిగ్గా పెరగదు. ఎలా అంటే అది వాళ్ళ కొంతమందికి ఈ నెలలో ట్వంటీ డేస్ కే పీరియడ్ వస్తుంది, వచ్చే నెలలో రెండు మూడు నెలలకు కూడా రాదు. సో ఒక్కొక్కసారి పది రోజులు లేటు, ఇంకొకసారి రెండు మూడు నెలలు లేటు, ఒకసారి ముందు అట్లా వస్తూ ఉండమాట. అది వెరీ ఇర్రెగ్యులర్ థర్డ్ కేటగిరీ అంటాము. సో ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చెప్పాను కదా, ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ న్యాచురల్ గా ఎప్పుడు కలవాలి, ఎప్పుడు వస్తుంది అంటే పీరియడ్ వచ్చినాక ఫోర్టీన్త్ డే అంటాం అనమాట. ఇరవై ఎనిమిది రోజులకి కరెక్ట్ గా పీరియడ్ వస్తుంది అంటే పద్నాలుగో రోజు egg release అవుతుంది అని అర్థం. సో నెలసరి వచ్చిన పద్నాలుగో రోజు egg release అయితే ఆ రిలీజ్ అయిన గుడ్డు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ ఉంటుంది. సో వాళ్ళు పీరియడ్ వచ్చిన పద్నాలుగో రోజుకి ప్లస్ are minus ఒక టూ డేస్, అంటే పన్నెండో రోజు నుంచి పదహారు పదిహేడో రోజు దాకా ఎప్పుడైనా రిలీజ్ అవ్వచ్చు అనమాట. సో పద్నాలుగో రోజు నుంచి ట్వెల్త్ డే కానీ ఎయిటీన్త్ డే మధ్యలో రోజు మార్చి రోజు భార్యాభర్తలు కలుస్తూ ఉంటే ఈ గుడ్డు ఎప్పుడు విడుదలైనా కూడా అది ప్రెగ్నెన్సీని ఇవ్వడానికి రెడీగా ఉంటుంది, వేస్ట్ అయిపోకుండా ఉంటుంది. ఏది కరెక్ట్గా పర్ఫెక్ట్గా పీరియడ్ వచ్చే వాళ్ళకి. సెకండ్ కేటగిరీ వాళ్ళకి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే వాళ్ళు ఇప్పుడు ఫోర్టీన్ డేస్ వెనక్కి అంటే పీరియడ్ వచ్చే డేట్కి పద్నాలుగు రోజుల ముందు egg release అవుతుంది. ఆ విడుదలైన ఎగ్గు వాళ్ళ భర్త యొక్క వీర్యం కణాలు వచ్చి కలిసినాయి అంటే ప్రెగ్నెన్సీ వస్తుంది. ప్రెగ్నెన్సీ కలవలేదు వీర్యం కణాలు అనుకోండి, మళ్ళీ పద్నాలుగు రోజులు కరెక్ట్గా పీరియడ్ వస్తుంది అనమాట. సో అది ఎలాగంటే ఇప్పుడు ఈ నెల ఈ ఇరవై ఒకటో తారీఖు ఇరవయో తారీఖు పీరియడ్ వస్తుంది అనుకోండి, నెక్స్ట్ మంత్ వాళ్ళకి వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతారు కరెక్ట్గా ఫిక్స్డ్గా లాంగ్ టైం అవుతుంది. అంటే నెక్స్ట్ నెల ఇరవయో తారీఖు కాకుండా వచ్చే నెల ముప్పయో తారీఖు వస్తుంది అనుకోండి. సో ముప్పయో తారీఖు నుంచి పద్నాలుగు రోజులు ముందుకేసుకోవాలి. అంటే ఈ నెక్స్ట్ మంత్లో ఈ పద్నాలుగు రోజుల ముందంటే పదహారో తారీఖుకి egg release అవుతుందని అర్థం అనమాట. వాళ్ళు పద్ పదహారో రోజు నుంచి ఇరవయో రోజు దాకా, సో పదహారో రోజుకి ఒక రెండు రోజులు ముందు వెనక అని క్యాలిక్యులేట్ చేసుకొని ఆ వీక్లో భార్యాభర్తలు ఇద్దరు కలుస్తూ ఉండటం వల్ల ఆ విడుదలైన ఎగ్గు ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో భర్త యొక్క వీర్యం కణాలు వెళ్ళి కలిసి గర్భిణీ వస్తుంది. ఒకవేళ కలవకపోతే మళ్ళీ పీరియడ్ వచ్చేస్తుంది. ఇంకొక థర్డ్ కేటగిరీ ఉందని చెప్పాను కదా, చాలా ఇర్రెగ్యులర్గా పీరియడ్ ఉంటాయి. ఈ నెల ఇరవై రోజులకు వస్తాయి, నెక్స్ట్ మంత్ ఇరవై ఐదు రోజులకు వస్తాయి, ఇంకా రెండు నెలల తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు వస్తాయి. అంత ఇర్రెగ్యులర్గా ఉండే వాళ్ళకి న్యాచురల్గా అండం పెరిగే అవకాశాలు కూడా ఉండవు. సో వాళ్ళు ఏం చేయాలంటే నెలసరి వచ్చిన రెండో రోజు హాస్పిటల్కి వచ్చి ఎగ్గు పెరగడం కోసం మెడిసిన్స్ వాడుకోవాలి. సో వాళ్ళకి ఓవులేషన్ జరుగుతుందని ఎప్పుడు తెలుస్తుంది, ఎట్లా తెలుస్తుంది అంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ స్కాన్ ద్వారానే చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ప్రెడిక్ట్ చేయలేం న్యాచురల్గా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది అని. సో వాళ్ళు స్కానింగ్ చేయించుకొని ఆ పీరియడ్ వచ్చిన నైన్త్ డే నుండి ఫాలిక్యులర్ మెచ్యురేషన్ స్టడీ అని స్కాన్ చేస్తాం అనమాట. ఆ స్కాన్లో ఎగ్గు పద్నాలుగు, ఈ రోజు పద్నాలుగు మిల్లీమీటర్లు ఉందనుకోండి, మళ్ళీ రెండు రోజులు ఆగి చూస్తే అది సిక్స్టీన్కి వెళ్తుంది, మళ్ళీ రెండు రోజులు ఆగితే అది ఎయిటీన్కి వెళ్తుందా, ట్వంటీ ట్వంటీ ఎంఎం సైజ్కి వెళ్తుందా చూసుకొని అది పెరిగినప్పుడు చక్కగా రెడీగా ఉంది రిలీజ్ అవ్వడానికి అన్నప్పుడు రిలీజ్ అవ్వడానికి మనమే ఒక ఇంజెక్షన్ చేయించేసుకోవచ్చు, హెచ్సిజీ ఇంజెక్షన్ అంటాం అనమాట. ఆ ఇంజెక్షన్ చేయడం వల్ల ముప్పై ఆరు గంటల నుంచి నలభై గంటల మధ్యలో అండం పగిలి బయటికి విడుదలవుతుంది. ఆ విడుదలైన అండం ఒక ఇరవై నాలుగు గంటలు మాత్రమే ప్రెగ్నెన్సీ వచ్చే శక్తిని ఇస్తుంది అనమాట. సో వాళ్ళు హెచ్సిజీ ట్రిగ్గర్ ఇంజెక్షన్ చేసుకున్న తర్వాత ఆ రోజు కాకుండా ఆ నెక్స్ట్ డే నుండి రోజు మార్చి రోజు ఆ నాలుగు రోజులు కలుస్తూ ఉంటే ఏ టైంలో అండం విడుదలైనా కూడా అది మిస్ అవ్వకుండా ప్రెగ్నెన్సీ ఇస్తుంది. ఒకవేళ మీకు స్కానింగ్ చేయించుకోవడానికి కష్టము, హాస్పిటల్ కష్టం అవుతుంది, వెళ్ళడానికి కుదరదు అనుకోండి, మార్కెట్లో ఈ రోజుల్లో ఎల్హెచ్ కిట్స్ అని దొరుకుతాయి అన్నమాట. ఆ ఎల్హెచ్ కిట్స్ తెచ్చుకొని ఆ ఎల్హెచ్ కిట్లో ఏ రోజు మన యూరిన్లో ఎల్హెచ్ ఎక్కువగా ఉంది, పీక్ చూపిస్తుంది అనేది చూసుకొని ఆ పీక్ చూపిస్తున్న నెక్స్ట్ డే కాక ఆ మరుసటి రోజుకి అండం అనేది విడుదలవుతుంది. ఆ అండం విడుదలయ్యేటప్పుడు ఆ ఎల్హెచ్ కిట్లో ఎప్పుడు పీక్ పాజిటివ్ చూపించిందో చూసుకొని దాని తర్వాత ఆ ఆ మరుసటి నెక్స్ట్ మూడు రోజులు నాలుగు రోజులు ఆల్టర్నేట్ డేస్ ఇంటర్ కోర్స్ చేయడం వల్ల ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. సో రెండు నెలలకు మూడు నెలలకు వస్తున్నాయి పీరియడ్స్, ప్రెగ్నెన్సీ రావట్లేదని బాధపడకుండా మీకు మీరే ఏ ప్లేస్లో ఉన్నా, మీరు కొన్ని కొన్నిసార్లు అబ్రాడ్లోనో వేరే స్టేట్లో ఉన్నప్పుడు మీకు అక్కడ హాస్పిటల్ రీచ్ అవ్వడానికి కష్టంగా ఉంటే ఈ Fertile పీరియడ్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఈ calendar method ఫాలో అవడం వల్ల న్యాచురల్గానే you can get pregnant. ఈ ఇన్ఫర్మేషన్ నీకు నచ్చినట్టయితే like, share and subscribe the video. Thank you.